పొంకనాల పోసిగానికంట మూడు మూడు ఎట్లంట, ముప్పై ఆరు దొడ్లంట. వెనకడికి పొంకనాలు చెప్పేటోడు. పదేళ్ళు నువ్వే ఉన్నావు కదనే, పదేళ్ళలో నిన్ను ఇవ్వడం చేయొద్దన్నాడా? ఇవాళ మేము పన్నెండు నెలల ఏమి చేయలేదు అంటున్నాడు. నేను అడుగుతున్న ఈడికొచ్చిన మా ఆడబిడ్డల్ని, అక్క ఐదు వందల రూపాయలకి సిలిండర్ వస్తలేదా? ఆర్టీసీ బస్సులో ఉచితంగా మీరు బస్సు ఎక్కుతారని టికెట్ అడుగుతురా? ఆయల్ల అమ్మగారింటికి పోవాలంటే ఇంటి ఆయన కిరాయి పైసలు అడగాలి, అమ్మవారి గుడికి పోవాలంటే పక్కింటోళ్ళు తోడు రావాలి. ఇవాళ ఐదు వందల రూపాయల సిలిండర్, ఆడబిడ్డల కార్తీలో ఉచిత ప్రయాణం, రెండు వందల యూనిట్లు ఈరోజు ఉచితంగా కరెంటు, ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల యాభై వేల రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం. రైతు భరోసా కేసీఆర్ ఎగనామ పెడితే వచ్చిన ఎంబడే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా మొదటి విడత ఇచ్చినాం. రెండో విడత ఈరోజు రైతు భరోసాల పదివేల కోట్ల రూపాయలు ఎకరాకు పన్నెండు వేలు సంవత్సరానికి ఇవాళ మనం మొదలు పెట్టినాం. మార్చి ముప్పై ఒకటి లోపల ఈరోజు రైతు భరోసా నిధుల్ని రైతుల ఖాతాల వేయదలుచుకున్నాం.